Welcome to R K organic health care. ఇది కనపడుతున్నటువంటి పంట జొన్న పంట అండి ఇది. అయితే నేను ఈ వీడియో తీయడానికి ఒక కారణం ఉంది. అదేంటంటే కరువు ప్రాంతంలో పరిస్థితులు, రైతు యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది, అక్కడ వాళ్ళకి నష్టాలు అనేది ఏ రేంజ్లో ఉంటుందో మీకు తెలియడానికి అని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూస్తారని అనుకుంటున్నాను. విషయం ఏంటంటే ఈ కనపడుతున్నటువంటి పొలంలో రైతు ఫస్ట్ ఏం చేశాడంటే పత్తి వేశాడు. అయితే పత్తి మొలిసిన తర్వాత ఇక్కడ వర్షం అనేది అస్సలు పడలేదు. పడకుండా అక్కడ పత్తిలో ఏం రాలేదన్నమాట. అయితే ఈ పత్తి చేలో నష్టం రావడం వల్ల రైతుకి ఇంకా కొంచెం ఆశ వచ్చింది. ఏంటంటే కనీసం అందులో జొన్నన్న పండుతుందేమో చూద్దామని చెప్పేసి జొన్నని అలాగే ఆ పత్తిలోనే వేయడం జరిగింది. అందుకే మనకు కనపడుతుంది చూడండి, అవన్నీ పత్తి చెట్లు, పత్తి చెట్ల మధ్యలో జొన్నని చల్లడం జరిగింది. అయితే జొన్న వేసిన తర్వాత అసలు ఏం అసలు వర్షాలు లేక అవి కూడా ఎండిపోయి చిన్న చిన్న వచ్చి అక్కడ జొన్న కూడా పండకపోయేసరికి ఇంకా ఏం చేయాలో తోచక ఆ యొక్క చిన్న చిన్నగా వచ్చినటువంటి మధ్యలో వచ్చిన పంటను పూర్తిగా పండక ఇటు ఏం చేసేది లేక పశువులకు మేత కోసమైనా ఉంటుందనే ఉద్దేశంతో మేతకి పీకుతున్నారు. అక్కడ ఉన్నది నేనే, నేను కూడా పాపం వాళ్ళకి హెల్ప్ చేద్దామని చెప్పేసి ఉద్దేశంతో వచ్చాను. వాళ్ళని నేను పీకి కొంచెం హెల్ప్ చేశానండి. రైతుల పరిస్థితి ఎలా ఉంటుందంటే జరిగితే చాలా బాగా జరుగుతుంది, లేకుంటే ఎంత దరిద్రం వస్తుందంటే ఎప్పటికీ కోలుకోలేనంత దెబ్బ అనేది రైతుకు వస్తుంది. ఆ దెబ్బ ఎలా ఉంటుంది అనేది వాళ్ళకు మూడు ఎకరాల పొలం అండి అది ఎంత మొత్తము మూడు ఎకరాల పొలంలో పత్తి వేయడం జరిగింది. పత్తి అయితే వాళ్ళకి ఏం రాలేదు. కనీసము చేను మొత్తం మీద ఒక కింట పత్తి అయితే అయింది. ఒకసారి ఆలోచించండి, పత్తికి మనకు కనీసం మూడు ఎకరాలకి కావాల్సినటువంటి విత్తనాలు ఏంటి, విత్తనాల రేట్ ఎలా ఉంటుంది, తర్వాత వాటిని వేసిన తర్వాత మళ్ళీ సేద్యాలంట, ఇంకా ఎక్స్ట్రా ఖర్చులు, కూలీ ఖర్చులు, కలుపు ఖర్చులు అన్నీ చేస్తే గనక ఎకరానికి కనీసం పదిహేను వేల నుంచి పదిహేను వేల నుంచి మినిమం ఇరవై వేల వరకు మినిమం ఖర్చులు అయితే వస్తాయి. ఆ మూడు ఎకరాల మొత్తం మీద అరవై వేలు ఖర్చు వస్తే కనీసం అంటే వాళ్ళకు ఒక ఆరు వేలేమో చేతికి వచ్చింది. అంటే మనము చెప్తుంటాము రైతు భరోసా ఇస్తున్నారు కదా ఇది అది అని. మహా అంటే ఎంత వస్తుందండి రైతు భరోసా? సంవత్సరానికి పదిహేను వేలు వస్తుంది. తర్వాత పిఎం కిసాన్ అన్నీ కలిపి కూడా పదమూడు వేల ఐదు వందలు ఇస్తాడు గవర్నమెంట్ నుంచి. ఒక ఎకరం పొలానికి కూడా పెట్టుబడికి సరిపోని అమౌంట్ అయితే ఇస్తారు. ఎంత లాస్ చూడండి, ఆ లాస్ ఎవరిస్తారు? పాపం వాళ్ళ కష్టాలు చూస్తే అసలు ఎంత దారుణంగా ఉంటుందంటే అంత దారుణంగా ఉంటుంది. తర్వాత మళ్ళీ అది రాలేదు కదా, కనీసం జొన్నన్న పండుతుందేమో అనే ఆశతో వాళ్ళు జొన్న వేయడం జరిగింది. ఆ జొన్నలు కంకులు వదిలే దశలో వాటికి సరైన నీరు లేక అప్పుడు కూడా వాళ్ళకి అది అట్లే బిగించుకుపోవడం వల్ల ఇంకా ఏం చేసేది లేక కనీసం మేతన ఉంటుంది కదా అని చెప్పేసి ఎద్దులకి మేత కోసం వాళ్ళు కష్టపడి తీస్తున్నారు. ఇప్పుడు సపోజ్ ఆ మూడు ఎకరాలు కలిపి కూడా ఆ మొత్తము పీకడానికి అవన్నీ చేస్తే కనీసం వాళ్ళకు నాలుగైదు నాలుగు వేల వరకు ఖర్చు వస్తుంది. కూలీ ఖర్చులు కానీ ఏదైనా సరే. తర్వాత జొన్న వేయడానికి అది ఒక మూడు వేలు నాలుగు వేలు వేసుకున్నా అని మినిమం మొత్తానికి పదివేలు ఖర్చు. తర్వాత కాడి ఖర్చులు అన్నీ వేసుకుంటే కనీసం మినిమం వేసుకుని అని ఒక ఇరవై వేలు ఖర్చు అయితే వచ్చింది. మొత్తం ఆ మూడు ఎకరాలు కలిపి ఒక ఎనభై వేలలో వాళ్ళకు వచ్చిన అమౌంట్ అయితే మనకు చొప్ప అది మహా అంటే ఒక ఎనిమిది వేలు వేసుకోండి మొత్తం చేను మొత్తం మీద. ఆ ఎనిమిది వేలు ఆ పత్తి ఒక ఆరు వేలు వేసుకున్నా అని మొత్తానికి ఒక పద్నాలుగు వేలు వాళ్ళకి చేతికి వచ్చింది. ఇంత లాస్ ఉంటే కనుక రైతులు కోలుకోవడం ఎప్పుడు, వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఏంటి, వాళ్ళు ఎలా బయటపడతారు మీరే ఆలోచించండి. మనము చెప్తుంటాము, ఎన్నో చేస్తుంటాము, కానీ ఇలాంటివి మనం గమనించము. ఒక్కసారి వర్షాభావ పరిస్థితి వస్తే పరిస్థితులు ఇంత దారుణంగా మారిపోతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. దయచేసి ఇలాంటి రైతులు ఎవరైనా ఉంటే కనుక మీరు ఒక్కసారి ఆలోచించి వాళ్ళకు మీకు తగిన హెల్ప్ అయితే మీ దగ్గరలో ఉన్న రైతులకు హెల్ప్ చేయండి. ఆ విధంగా నేను చేస్తారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ వర్షాభావ పరిస్థితుల వల్ల బోరు బోరులో వాటర్ వచ్చి వస్తే ఇంకా వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు ఉండదు. కానీ ఇటువంటి ఏరియా డ్రై ఏరియా అండి ఇది. ఇక్కడ కనీసం ఒక వెయ్యి అడుగులు వేసినా కానీ మహా అంటే ఒక ఇంచు వాటర్ పడుతుంది. అది కూడా వాళ్ళకి ఒక గంట సేపు మోటార్ ఆన్ అయ్యి తర్వాత వాటర్ రాకుండా నిలబడిపోతుంది. అంత దారుణమైన ఏరియా అంటే. అయితే ఈ పరిస్థితిలో వాళ్ళకి ఎంత లాస్ అంటే ఇంకా పొలం మీద డిపెండ్ అయ్యి బతికే వాళ్ళకి ఈ పరిస్థితి అవసరమా అన్నట్టు అంత చాలా భయంకరమైనటువంటి పరిస్థితి అయితే ఉంది. దయచేసి మీకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇటువంటి వీడియోస్ మీకు ఇంకా చాలా మీకు కంపల్సరీగా నేను పెడతాను. ఎందుకంటే ఈ వీడియో పెట్టడానికి కారణం ఒకటే, రైతుల పరిస్థితి చాలా దయనీయంగా ఉంది రాష్ట్రంలో. ఈ ఈ రైతులనే కాదు, చాలా రైతులు, చాలామంది రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి దయచేసి రైతుల కష్టాలను చూసి అందరూ పరిస్థితి ఎలా ఉంటుందని చెప్పేసి అర్థం చేసుకుని వాళ్ళకు తగిన సహాయం కానీ, వాళ్ళకి ఏదైనా పనిముట్లు కానీ అలాంటి హెల్ప్ చేసి వాళ్ళకు ఆదుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు ఎలా కోలుకుంటారు, వాళ్ళ పరిస్థితులు ఏంటి, వాళ్ళ పిల్లల పరిస్థితి ఏంటి అనేది చాలా కష్ట ప్రాబ్లం ఉంది. ఎందుకంటే బయట కనీసం మనము ఏదైనా సరే ఖర్చులు చూస్తే కనుక మనకి ఒక నెలకి కనీసం అంటే ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై వేల జీతం వచ్చే వాళ్ళు కూడా నెల రోజులు తిరగకముందే వాళ్ళకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారంటే అన్ని ప్రాబ్లమ్ ఫేస్ చేస్తారు. అయితే మన పరిస్థితి ఏంటంటే ఇక్కడ రైతులకి అంత లాస్ రావడం వల్ల వాళ్ళు ఎలా బతుకుతారు, వాళ్ళకి ఎలా మళ్ళీ తర్వాత ఎలా కోలుకుంటారో అంత అగమ్య గోచరంగా అయితే ఉంది పరిస్థితి. రాష్ట్రం మొత్తం ఇలాగే ఉంది ఈ సంవత్సరంలో. కాబట్టి రైతులకి ప్రభుత్వం ఏదైనా మంచి పథకాలు, ఇంకా ఇలాంటి నష్టం ఉన్న ఏరియాలో వాళ్ళకి ఏ విధంగా ఆదుకోవాలని చెప్పేసి వాళ్ళకి ఆదుకునే విధంగా చేస్తారని చెప్పేసి ఉద్దేశంతో నేను కోరుకుంటున్నాను. ఇంకా వాళ్ళకి ఏం పంటలు ఇంత లాస్ వచ్చే వాళ్ళకి ఎలా ఆదుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో వాళ్ళు ఏదైనా చేయాలని చెప్పేసి ఉద్దేశంతో నేను చెప్తున్నాను. Thank you అండి. Thank you. Bye.